జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరిగిన విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మ్యాచ్లో భారత్ స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మ మరోసారి తన అద్భుతమైన బ్యాటింగ్తో ప్రపంచాన్ని ఆకట్టుకున్నాడు. ముంబై జట్టు తరపున సిక్కింపై బరిలోకి దిగిన హిట్మ్యాన్ కేవలం తొంభై నాలుగు బంతుల్లోనే నూట యాభై ఐదు పరుగులు సాధించాడు. ఈ ఇన్నింగ్స్లో పద్దెనిమిది ఫోర్లు, తొమ్మిది సిక్సర్లు ఉండడంతో మైదానం మొత్తం బౌండరీల మోత మోగింది. తన ట్రేడ్మార్క్ ఫుల్ షాట్లు, లాఫ్టెడ్ కవర్ డ్రైవ్లతో బౌలర్లను విరుచుకుపడిన రోహిత్ రెండు వందల ముప్పై ఏడు పరుగుల చేజ్ను చాలా సులభంగా పూర్తి చేశాడు. ఇంకా నూట పదిహేడు బంతులు మిగిలి ఉండగానే ముంబై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్తో రోహిత్ తన ముప్పై ఏడవ లాఫ్టీ ఏ సెంచరీ నమోదు చేసుకున్నాడు. అయితే ఈ ఇన్నింగ్స్ కేవలం గణాంకాలకే పరిమితం కాలేదు. అది అభిమానులకు ఒక బ్యాటింగ్ కచేరీలా అనిపించింది. రోహిత్ ఆట చూడడానికి ఇరవై వేల మందికి పైగా అభిమానులు స్టేడియంకు తరలివచ్చారు. మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో బీసీసీఐ సెలెక్టర్ ఆర్పీ సింగ్ను గుర్తించిన అభిమానులు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను టార్గెట్ చేస్తూ గంభీర్ కిధర్ హే, దేఖ్ రహే హే నా అంటూ గట్టిగా నినాదాలు చేశారు. ఈ నినాదాలతో స్టేడియం మరింత ఉర్రూతలూగింది. స్టార్ కల్చర్ను రద్దు చేయాలనే చర్చలు జరుగుతున్న ఈ సమయంలో రోహిత్ శర్మ తన బ్యాట్తోనే అందరికీ సమాధానం ఇచ్చాడు. నక్షత్ర ఆటగాళ్లను విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ భారత్ క్రికెట్కు అసలైన ఆకర్షణ స్టార్లే అని మరోసారి నిరూపించాడు హిట్మ్యాన్.